Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం ముప్పై రెండో భాగాన్ని వినిద్దాం. తెల్లవారుతూ ఉంది. విరాట్ నిద్రలేస్తాడు. పక్కన మహి ఉండదు. ఏమైంది, ఎక్కడికి వెళ్ళిందో అనుకుంటూ మొత్తం వెతుకుతాడు. ఎక్కడా కనపడదు. విరాట్ కంగారుగా బయటికి వెళ్ళబోతూ ఉంటే టీపాయ్ మీద ఉన్న లెటర్ని చూస్తాడు. ఏంటా అని తెరిచి చదువుతాడు. గుడ్ బాయ్ విరాట్, నీకు నేనంటే ఇంత కోపమని తెలియదు అని రాసి ఉంటుంది. అసలు విరాట్కి ఏమీ అర్థం కాదు. కాల్ చేద్దామని మొబైల్ ఓపెన్ చేసేసరికి తన కళ్ళకి ఆ మెసేజ్ కనిపిస్తుంది. అది చూసి ఓ షెట్ మహి అనుకుని వెంటనే తన మీటింగ్ని క్యాన్సిల్ చేసి ఇంకో రోజు పెట్టుకోమని స్వయంగా తానే కాల్ చేసి చెప్పాడు. వెంటనే టికెట్స్ అవైలబుల్గా దొరకకపోతే తన చాపర్ని ఇమీడియట్గా రమ్మన్నాడు. తన చాపర్ వచ్చేసరికి వెంటనే అది ఎక్కి వెళ్ళిపోతాడు. మహి కంటే ముందే ల్యాండ్ అయి తన కోసం చూస్తూ ఉంటాడు గేట్స్ దగ్గర. దూరంగా మహి వస్తూ కనపడింది. విరాట్ తన దగ్గరికి వెళ్ళి మహి అని ఏదో చెప్పబోతాడు. కానీ మహి అదేం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విరాట్ అసహనంగా చూస్తూ ఉండిపోతాడు. అతనికి మహి కళ్ళల్లో బాధ చాలా బాగా అర్థమైంది. తన మనసు ఇప్పుడు ఏ కండిషన్లో ఉందో అర్థం చేసుకున్నాడు. విరాట్ కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. అక్కడే బెంచ్ మీద కూర్చుని కొద్దిసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళ పైకి లేచి బయటికి వస్తాడు. అతనికి అక్కడ ఇద్దరు ఎదురు పడతారు. వాళ్ళని చూసి అతని పిడికిలే బిగుసుకుంది. అందులో ఒక ఆమె వచ్చి, చూసావా విరాట్ ఎలా దూరం అయిందో, ఇప్పటికైనా అర్థం చేసుకో విరాట్, నువ్వు కేవలం నాకు మాత్రమే సొంతం అంటుంది. విరాట్ అయితే just get the hell out of here అని గట్టిగా అరుస్తాడు. అతని అరుపుకి ఆమె భయపడిపోయి గజగజ వణికిపోయింది. అతని కోపాన్ని చూసి అక్కడున్న అందరూ విరాట్ అరుపుకి భయపడి చూస్తూ ఉండిపోయారు. కొంతమంది అయితే పారిపోయారు అతని కోపాన్ని చూసి. వెంటనే ఆ అమ్మాయి అక్కడ నుండి పరుగు పరిగెత్తినట్టు వెళ్ళిపోయింది. మహి డైరెక్ట్గా తన ఇంటికి వెళ్తుంది. డోర్ లాక్ వే ఓపెన్ చేసి బెడ్ పైన పడి ఏడుస్తుంది. అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలీదు. కాసేపటికి మూర్తి వస్తాడు. మహి అతని చూసి లేచి కూర్చుంటుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు. మధ్యాహ్నం వచ్చాను అంటుంది. మహి మూర్తిని చూసి, సార్ మీరెందుకు రాలేదు ముంబైకి అని అడుగుతుంది. మూర్తి అది విని, సార్ సార్ సడన్గా ఫోన్ చేసి నువ్వు రావద్దు మూర్తి అని అన్నారు. ఎందుకు ఏంటి అని అడిగితే ఛాన్స్ కూడా ఇవ్వలేదు అంటాడు. మహి ఓ అని కామ్ అయిపోతుంది. సరే మహి తిన్నావా, రా తిందాం, నీకోసం సావిత్రి స్పెషల్గా చికెన్ చేసింది అని పిలుస్తాడు. వద్దు సార్, నాకు నిద్ర వస్తుంది, కొంచెం అలసిపోయి ఉన్నాను, నిద్రపోతాను అని అంటుంది. మూర్తి ఒక క్షణం మహి ముఖాన్ని చూసి సరే అని బయటకు వచ్చేస్తాడు. మూర్తి బయటకు వచ్చి ఫోన్ని షర్ట్ పాకెట్లో నుంచి తీసి చూశారుగా సార్ అంటాడు. విరాట్ సైలెంట్గా ఉంటాడు. మూర్తికి కాల్ చేసి విరాట్ మహితో మాట్లాడమని తన లైన్లో ఉంటానని వీడియో కాల్ చేసి చెప్తాడు. విరాట్ మూర్తితో చేయగలవా మూర్తి అని అడుగుతాడు.
విరాట్ చెప్పిన దానికే మూర్తి స్టన్ అయిపోయి షాక్లో చూస్తుండిపోయాడు. సార్ మీరేనా అని అడిగాడు మూర్తి. అవుతుందా అవదా అని అడుగుతాడు విరాట్. అవుతుంది సార్, నేను చూసుకుంటాను, నేను అన్నీ చేస్తాను అంటాడు సంతోషంగా మూర్తి. సరే అయ్యాక నాకు కాల్ చేయి అంటాడు విరాట్. మూర్తి కట్ చేసి వెంటనే విరాట్ చెప్పిన పనిలో పడ్డాడు. విరాట్ వాళ్ళ నానమ్మ సీత దగ్గరికి వెళ్తాడు. నానమ్మ అని పిలుస్తాడు. రా విరాట్ అని పిలుస్తుంది సీత. విరాట్ వెళ్ళి సీత పక్కన కూర్చొని, నానమ్మ నేను నీకు ఒక విషయం చెప్తాను, నేను చేస్తుంది కరెక్టేనా అనిపిస్తుంది, కానీ నువ్వు చెప్పు అని మొత్తం విషయాన్ని తను అనుకున్న దాన్ని మొత్తం సీతకి చెప్తాడు. సీత సంతోషించి, నిజంగా నా విరాట్, ఈ విషయంలో నీకు ఏదనిపిస్తే అదే చెయ్యి అంటూ విరాట్ తల నిమురుతూ ఉంటుంది. కానీ నానమ్మ ఈ విషయం ఎవరికీ అప్పుడే చెప్పకు, అమ్మకు కూడా అనవసరంగా లేనిపోని టెన్షన్లు ఎందుకు అంటాడు. సీత నవ్వి, నీ అమ్మని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, కానీ నువ్వు నీ పని చెయ్యరా అంటుంది. విరాట్ నవ్వి తన గదికి వెళ్ళిపోతాడు. విరాట్ సిద్ధు కూడా కాల్ చేసి తను అనుకున్నదే చెప్తాడు. సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. విరాట్కి ఒక రెండు గంటల తర్వాత మూర్తి నుండి కాల్ వస్తుంది. సరే మూర్తి అని చెప్పి విరాట్ అనుకున్నది చేయడానికి సిద్ధం అవుతాడు. రాధా మహీకి కాల్ చేస్తుంది. మహీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు రాధా అంటుంది. మహీ గొంతు విని రాధాకి డౌట్ వస్తుంది. మహీ ఏమైంది, నీ గొంతు ఎందుకలా ఉంది అని అడుగుతుంది కంగారుగా. ఏం లేదు రాధా, కాస్త జలుబు చేసింది అంతే అనింది. నిజంగా అంతే కదా అంటుంది రాధా. మహి నిజమేలే అంటుంది. సరే నీకెందుకు కాల్ చేశానంటే, నాకు సూరజ్కి ఒక క్యాంప్ పడింది, మేము ఒక టెన్ డేస్ ఉండట్లేదు, నీకు చెప్దామని కాల్ చేశాను. సావిత్రి మేడంకి చెప్పాను, అన్నం మాత్రం తినవే ప్లీజ్ అంటుంది బ్రతిమలాడుతూ రాధా. మహి నవ్వి సరే మీరు జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తుంది. ఆమె అలానే మంచంపై వెనక్కి వాలి ఆలోచనలతో అలానే నిద్రపోతుంది. పొద్దున్నే మెలకు వస్తుంది మహీకి. లేచి ఫ్రెష్ అయి రోజులాగానే డ్యాన్స్ చేయడానికి వెళ్తుంది. అసలు మూడ్ లేదు, కానీ ఇలా అన్నా తన ఆలోచనలు పక్కన పెట్టి కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుని వెళ్తూ ఉంది. స్టార్ట్ చేస్తుంది డ్యాన్స్. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. ఇంకా చంద్రుడు కనిపిస్తున్నాడు. సూర్యుడు ఉదలి ఉదయించలేదు ఇంకా, కానీ వెలుగు ఉంది కొద్దిగా. పాట స్టార్ట్ అవుతుంది. ఆమె దానికి అనుగుణంగా డ్యాన్స్ వేస్తుంది. అలా వేస్తూ వేస్తూ ఉండగా తన వెనక ఎవరో నిల్చున్నట్టు అనిపిస్తే ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూస్తుంది. తన ఎదురుగా నిల్చున్న వ్యక్తిని చూసి షాక్ అయింది మహి. తన ఎదురుగా నవ్వుతూ చేతులు కట్టుకుని తననే చూస్తున్నాడు విరాట్. మహికి ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు. అతను మహి దగ్గరకు నడుస్తూ వచ్చి, డ్యాన్స్ చాలా బాగా చేసావు, కానీ ఆ తాళానికి నీ మువ్వల చప్పుడు జోడి చేస్తే ఇంకా అందంగా ఉంటుంది అన్నాడు. మహి ఇంకా షాక్లోనే ఉంది. తన నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు. విరాట్ నవ్వుతూ, ఓ మర్చిపోయాను, నీ మువ్వలు మామ తెప్పించాడు కొత్తవి నీ కోసం అని అతని పాకెట్లోంచి గజ్జెలు తీస్తాడు బయటికి.
మహి అతని వంకే చూస్తూ ఉండిపోతుంది. తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. విరాట్ మహికి కాస్త దూరంగా జరుగుతాడు. మహి బాధతో కళ్ళు మూసుకుంది. ఒక క్షణం అలా ఉండి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా విరాట్ ఉన్నాడు. తన పాదానికి తగిలిన స్పర్శను బట్టి తలదించి కిందికి చూసింది. విరాట్ తన చేత్తో మహి పాదాన్ని తీసుకుని తన మోకాలి పైన పెట్టుకుంటాడు. మహి కంగారుగా వెనక్కి తీసుకోవాలని చూస్తుంది, కానీ విరాట్ వదలడు. మహి ప్రయత్నం ఆపుకుంది. విరాట్ మహి పాదాలకు గజ్జెను కడతాడు. ఇంకో పాదాన్ని తీసుకుని దానికి కూడా కట్టి ఆ పాదాన్ని ముద్దు పెట్టుకుంటాడు. మహికి కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. వెంటనే తన కాలిని విరాట్ నుండి విడిపించుకుని పరిగెత్తుతూ కిందికి వెళ్ళిపోతుంది. విరాట్ నిట్టూర్చి నవ్వుతాడు. ఇంకా కొన్ని రోజులే మహి అనుకుంటాడు మనసులో. మహి కన్నీళ్లతో కిందికి వెళ్ళిపోతుంది. తనకి పదే పదే హోటల్లో జరిగింది తను చూసిందే గుర్తుకొస్తుంది. తను ఎంత ఆపుదామనుకున్నా కూడా ఆగట్లేదు. విరాట్ కిందికి మహి రూమ్లోకి వస్తాడు. విరాట్ మహి దగ్గరకొచ్చి, మహి ఎందుకు వచ్చేసావు అని అడుగుతాడు. ఆమె సైలెంట్గా ఉంటుంది తప్ప ఒక్క మాట కూడా మాట్లాడదు. విరాట్ చాలాసేపు అడుగుతాడు. ఇంకా సీరియస్ అవుతాడు. డామిట్, టెల్ మీ మహి అని అరుస్తున్నాడు. మహి తలెత్తి, నాకు నువ్వు వద్దు విరాట్, వెళ్ళిపో అంటుంది కాస్త కఠినంగా. విరాట్కి ఒక్కసారిగా గుండె మెలిపెట్టినట్టయిపోయింది. ఆ రోజు హాస్పిటల్లో మధు కూడా నన్ను వదిలే విరాట్ అని అన్నది గుర్తుకొస్తుంది. విరాట్కి ఒక్కసారిగా బాధ కోపం వస్తాయి. ఫోర్స్గా మహిని పట్టుకుని గోడ కానిస్తాడు. ఈ హఠాత్ పరిణామాన్ని మహి ఊహించలేదు. విరాట్ తన కళ్ళలోకి చూస్తూ, మళ్ళీ చెప్పు మహి, నేనొద్దా నీకు అని అడుగుతాడు. అతని కళ్ళలోకి తీక్షణతకు, అతని పట్టుకి, అతని గొంతులో ధ్వనించిన బాధకి అన్నీ కలిపి మహి తట్టుకోలేకపోయింది. మహి గుండెల నిండా ఊపిరి పీల్చుకుని, అవును నువ్వు నాకు వద్దు, ఎందుకని నిన్ను కావాలనుకోవాలి అని అంటూ అతన్ని దూరంగా నెడుతుంది. చెప్పు విరాట్, ఎందుకు నీతో బ్రతకాలి? ఈరోజు నిన్ను చూస్తుంటే నీలాంటి వాడిని నేనా ప్రేమించింది అని అనుకుంటున్నాను. నీ మీద ప్రేమ లేదు, ఏమీ లేదు, సమాధి చేసేసాను విరాట్. నిన్ను ప్రేమించిన ప్రతి క్షణం నన్ను కించపరిచావు, నన్ను మనిషిలా కూడా చూడలేదు. నన్ను ప్రేమని కాలితో తన్నావు, నా గుండెని ముక్కలు చేసేసావు. ఆఖరికి మొన్న నడి రోడ్డు పైన వదిలేసి వెళ్ళిపోయావు. ఎప్పుడైనా నాకు విలువ ఇచ్చావా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు తిడతావు, బాధ పెడతావు, ఏడిపిస్తావు, కొడతావు. నా మనసుని ముక్కలు చేసావు విరాట్. నువ్వు నీతో ఉన్న ప్రతి క్షణం నాకు నరకం చూపించావు, తప్పు లేకుండా శిక్ష వేశావు. ఎందుకు ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఎందుకు ప్రేమను నటిస్తున్నావు? ఈసారి ఏకంగా ఈ భూమి మీద లేకుండా చెయ్యాలనా? ఇప్పటికీ నీ ఆశని, నీ పగ తీరలేదా విరాట్? చూడు, నన్ను బాగా చూడు, చచ్చిన శవాన్ని విరాట్ నేను. ఇప్పుడు నన్ను ఇంకా చంపకు, ఇంకా ఏం మిగిలేదన్న నా దగ్గర ఈ ఊపిరి తప్ప. ఇంకా ఎంత ఎంత నరకం చూపిస్తావు నాకు? ప్లీజ్ నన్ను వదిలే, నేను భరించలేను, ఇంకా నా వల్ల కాదు కాదు అంటూ ఏడుస్తూ అలానే గోడకి జారబడి కింద కూర్చుని ఏడుస్తూ ఉండిపోయింది.
విరాట్ మహి మాటలు విని అతని గుండె నిజంగానే ముక్కలైపోయింది. మహి అన్న ప్రతి మాటలో నిజం ఉంది. నిజంగానే మహిని ఎన్నోసార్లు అవమానించాడు, బాధ పెట్టాడు, ఆఖరికి తన ప్రాణాల మీద కూడా తెచ్చాడు. నిజమే, మహి అన్న ప్రతి మాట నిజమే. కానీ తను ఇతన్ని ప్రేమించట్లేదు, ఇంకా వద్దు అనుకుంటుంది మాత్రం అబద్ధం. విరాట్ మహి దగ్గరికి వెళ్ళి తన ముందు మోకరిల్లి ఆమె మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుంటాడు. తన కన్నీళ్లను తుడిచి, నిజమే మహి, నువ్వన్న ప్రతి మాటలో నిజం ఉంది, కానీ ఒకే ఒక మాట అబద్ధం చెప్తున్నావు అంటాడు. మహి అలానే ఏడుస్తూ అర్థం కానట్టు చూస్తుంది. విరాట్ మహిని గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు నన్ను వదలలేదు మహి, అది నాకు తెలుసు, వదలలేవు కూడా. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అది నువ్వు ఎంత దాయాలని చూసినా దాగదు. నీ గుండె నిన్ను నన్ను తప్ప ఎవరిని ప్రేమించేలా చెయ్యలేదు. నీ ప్రతి ఆలోచనలో నేను నిండిపోయాను, నీ ప్రతి అణువులో ఉన్నాను, కానీ నీ నమ్మకాన్ని పోగొట్టుకున్నాను. అది తిరిగి తీసుకురావడానికి ఈ రోజు నుండి ప్రయత్నిస్తాను మహి. నీ ఊపిరి మట్టుకే మిగిలింది అన్నావు కదా, అది నిజం కాదు. ఎందుకంటే నువ్వు నా ఊపిరిలో ఊపిరివై నిండిపోయావు మహి, ఇది మాత్రం నిజమే అని ఒక్కసారిగా మహిని వదిలేసి పైకి లేచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహి అలానే చూస్తూ ఉండిపోయింది విరాట్ని, ఎందుకంటే విరాట్ చెప్తుంది నిజమే కాబట్టి. విరాట్ని ఎయిర్పోర్ట్లో కలిసిన అమ్మాయి అసహనంగా తిరుగుతోంది అటు ఇటు. నేహా, ఎందుకలా అన్నావు? నువ్వు అనుకున్నది చేసావు కదా అంటాడు తన అన్నయ్య. లేదురా, ఎక్కడో ఏదో తప్పు జరిగింది. నేను విరాట్ మొబైల్కి పంపించిన మెసేజ్ అది అది చూసింది. ఎలా చూస్తుందని టెన్షన్ పడ్డాను, కానీ చూసింది. లేట్ అవుతుంది అనుకున్న పని తొందరగా అయింది, కానీ విరాట్ ప్రవర్తన మాత్రమే అర్థం కాలేదు అంటుంది నేహ. అంటే అంటాడు అతను. అదే వద్దు అనుకున్న వెళ్ళిపోయాక వీడు ఎందుకు దాని వెంట వెళ్తున్నాడు, వాడికి నేనే మిగిలేది అనుకుంటే సడన్గా ఈ విరాట్కి ఏమైంది అంటుంది తల బద్దలు కొట్టుకుంటూ. ఇప్పుడు వాడు దానితో ఉన్నాడని ఎలా చెప్తున్నావు అని అడుగుతాడు. అన్నయ్య, వాణ్ణి కావాలని పంతం పట్టి కూర్చున్నాను, వాడి గురించి ప్రతి క్షణం ఆలోచించి వాణ్ణి వాచ్ చేస్తూనే ఉన్నాను అంటుంది. అయితే ఇప్పుడేం చేయాలి, ఎందుకంత భయపడుతున్నావు నువ్వు? పరిస్థితి చేయి దాటితే మళ్ళీ ముందు చేసిందే చేద్దాంలే అంటాడు. లేదన్నయ్య, వాడు ఈసారి ఏదో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో అంతు చిక్కట్లేదు, కానీ ఖచ్చితంగా ఏదో చేస్తున్నాడు, వాడి మైండ్లో ఏదో తిరుగుతుంది అంటుంది నేహ. ఎందుకమ్మా అంత ఇదవుతున్నావు అంటాడు వాళ్ళ అన్న లైట్ తీసుకుంటూ. విరాట్ని తక్కువ అంచనా వేయద్దన్నయ్య, అలా చేస్తే నీకన్నా పెద్ద బుద్ధి లేనివాడు ఉండడు. ఎంత బ్రెయిన్ లేకపోతే వాడు ప్రపంచంలోని నెంబర్ వన్గా ఎదుగుతాడు, అది కేవలం మూడేళ్లలో. వాడిని చూస్తే ప్రపంచ దేశాలు వాటిని పాలించే వాళ్ళు కూడా వణుకుతారు. అంతటి వాక్ వాక్చాతుర్యం ఉన్నవాడు వాడు. బిజినెస్ అన్నయ్య నీకు తెలియంది కాదు, ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది అదే. అలాంటి సామ్రాజ్యానికి సామ్రాట్ ఈ విరాట్. అంత తెలివి, ఎంత నైపుణ్యం లేకపోతే ఇంత రాజ్యాన్ని ఏక చక్రాధిపత్యంగా ఏలుతాడు చెప్పు. వాడి ముఖాన్ని చూస్తే సగం సగం మంది దాసోహం అంటారు, వాడి కోపాన్ని చూస్తే అక్కడికక్కడికే చచ్చిపోతారు అని చెప్తూ ఉంటుంది. ఆమె చెప్పేది వింటూ ఉంటేనే అతని ఒళ్ళు జలధరించింది. ఆమె అతని వైపు చూసి నవ్వి, అది విరాట్ అంటే వాడు సామాన్యుడు కాదు అంటుంది నవ్వుతూ.
అతను అతని నుదుటిని పట్టిన చెమట బిందువుల్ని తుడుచుకుంటూ మరి ఏం చేద్దామనుకుంటున్నావు అంటాడు. నేహ ఆలోచిస్తూ ఉండిపోతుంది. మూర్తి విరాట్ దగ్గరకు వస్తాడు. సార్, మీకు ఏదైనా కావాలంటే వెంటనే చెప్పండి సార్, రెండు నిమిషాల్లో మీ ముందు ఉంటుంది అంటాడు. Thanks మూర్తి, అడగంగానే నీ ఇంట్లోకి రెంట్కి ఇచ్చావు నీ రూమ్ని అంటాడు విరాట్. సార్, ఈ ఇల్లు మీది, మీరిచ్చిన జీతంతోనే మీరు చేసిన సాయంతోనే ఈ ఇంట్లో ఉంటున్నాను, అలాంటిది మీరు అడిగితే నేను ఎలా కాదంటాను సార్ అంటాడు. అలాంటిది మీరు ఆర్డర్ వెయ్యాలే కానీ ఇలా thanks చెప్పకండి సార్ అంటాడు మూర్తి. విరాట్ నవ్వుతాడు. సార్, ఇంతకీ మహి, సారీ సార్, మేడం ఏమంటున్నారు అంటాడు మూర్తి. ఏంటి మూర్తి కొత్తగా మహిని మేడం అంటున్నావు అంటాడు విరాట్. అంటే అది ఇప్పుడు తను మీ భార్య కదా సార్ అని అంటూ ఉండగా విరాట్ నవ్వి, మూర్తి తను నా భార్య కరెక్టే, కానీ తను నిన్ను సార్ అనే పిలుస్తుంది, తన గురువు భర్తవి నువ్వు కాబట్టి నువ్వు తనని మేడం అనక్కర్లేదు, నా ముందంటే అన్నావు, తన ముందు అన్నావు అనుకో ఇంకంతే కొళాయి విప్పేస్తుంది, తర్వాత అది మాయడం, అది మోయడం చాలా కష్టం అని నవ్వుతాడు. మూర్తి అతను నవ్వు చూస్తూ ఉండిపోతాడు. సార్, మీరు ఏమనుకోకపోతే ఒక్కటి చెప్పనా అంటాడు. విరాట్ చెప్పు అన్నట్టు చూస్తాడు. మీ దగ్గర ఉద్యోగం జాయిన్ అయిన దగ్గర నుండి మీరు నవ్వితే ఎలా ఉంటుందో అని ఊహించుకునేవాడిని, కానీ ఇప్పుడు మీరు నవ్వుతున్నారే అది మహి వల్ల, నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్ అంటాడు మూర్తి. మూర్తి యొక్క మమకారాన్ని, అతని ప్రవర్తన అన్నీ చూసి విరాట్ అనుకుంటాడు మనసులో, అసలు ఏ సంబంధం లేకుండానే ఇతను నాకు ఇంత చేస్తున్నాడే, నేను ఎన్నోసార్లు కసురుకుని ఉంటాను, తిట్టుంటాను అనుకుంటాడు. సార్ ఏం ఆలోచిస్తున్నారు అంటాడు మూర్తి. మూర్తి ప్రశ్నతో విరాట్ నిట్టూరుస్తూ, ఏం లేదయ్యా, ఈ తింగరదాన్ని ఎలా మార్చాలా అని అంటాడు. మూర్తి నవ్వి, మీరు మీలానే ఉండండి సార్, తెలుసా మీరు మహీకి అలానే నచ్చారు అంటాడు. కాకపోతే మరీ అంత భయపెట్టకండి అంతే అంటాడు మూర్తి. విరాట్ నిట్టూర్చి, ఏంటో మూర్తి దీన్ని ఎలా ఒప్పించాలో ఏంటో అంటాడు. మూర్తి నవ్వుతూ వెళ్ళిపోతాడు. బంగారం నా దగ్గరికి వచ్చేవే ప్లీజే, నీ ప్రేమని ఇన్ని రోజులు అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకుని తెలుసుకునేసరికి నువ్వు దూరం అవుతావు, ఏంటే ఇది, ప్లీజ్ నువ్వు కూడా వదిలి వెళ్ళిపోకే అని కంటి నిండా నీరు కారుతూ ఉంటాయి విరాట్కి. కాసేపు అలానే ఉండి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. రెడీ అయి బయటకు వచ్చేసరికి సావిత్రి టిఫిన్ తెస్తూ కనిపించింది. సావిత్రి విరాట్కి టిఫిన్ ఇచ్చి తీసుకోండి అంటుంది. అయ్యో ఇవన్నీ ఎందుకండి అంటాడు విరాట్. పర్వాలేదు, మా వారు నన్ను చంపేస్తారు మీరు గనక ఇక్కడ తినకపోతే అంటుంది నవ్వుతూ. విరాట్ నవ్వి నోట్లో ముద్ద పెట్టుకోబోతూ మహి అని అంటాడు సావిత్రిని చూసి. సావిత్రి నిట్టూర్చి, అయ్యో ఏం చెప్పమంటారు, అది పొద్దున్నుంచి తినదు, బలవంతంగా పెడితే మధ్యాహ్నం తింటుంది, కానీ రాత్రి మాత్రం పర్వాలేదు కాస్త తింటుంది, అది కూడా జస్ట్ బతకడానికే తింటుంది.
విరాట్ తను ఒక డాక్టర్ ఏంటి ఇలా చేస్తే ఎలా అంటాడు. చాలాసార్లు చెప్పి చూసాం సార్, కానీ వినలేదు అంటుంది సావిత్రి. ఇంకిలా కుదరదు, ఈ రోజు నుండి ఎలా తినదో నేను చూస్తాను అని అక్కడి నుండి మహి రూమ్కి వెళ్తాడు విరాట్. విరాట్ వెళ్ళేసరికి మహి జడ వేసుకుంటూ ఉంటుంది. విరాట్ని చేసి లేచి కూర్చుంటుంది. అప్పటిదాకా కష్టపడి అల్లిందంతా ఊడిపోతుంది. విరాట్ రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. మహి అది చూసి, హేయ్ ఎందుకు క్లోజ్ చేశావు అంటుంది కాస్త కంగారుగా. విరాట్ సైలెంట్గా వచ్చి మహి ముందు టిఫిన్ ప్లేట్ పెట్టి ముందు ఇది ఫినిష్ చేయి అంటాడు. మహి నో అని అటు తిరిగేస్తుంది. ఇప్పుడు నువ్వు తింటావా లేదా మహి అని అడుగుతాడు విరాట్. మహి కూడా తగ్గకుండా లేదు తినను, అయినా నువ్వేంటి ఇక్కడ వెళ్ళిపో అంటుంది. విరాట్ ఇంకా చూసి చూసి మహిని వెనక నుండి గట్టిగా పట్టుకుంటాడు. హే ఏం చేస్తున్నా విరాట్, వదులు అంటుంది మహి గింజుకుంటూ. నువ్వెలా చెప్తే వినవే, నాకు తెలుసు నీకు మా నాన్నమ్మ ట్రీట్మెంటే కరెక్ట్ అంటాడు. విరాట్ మహి చున్నీతో చేతులు గట్టిగా కట్టేసుంటాడు. మహి విరాట్ని అలానే ఒక్క తోపు తోసి రూమ్ అంతా పరిగెడుతుంది. నువ్వు వెళ్ళిపో, నాకొద్దు, నేను తినను అంటే ఎందుకు వినవు అంటుంది బెడ్కి అటువైపుకు వెళ్ళి. మహి చిన్నపిల్లలా చెయ్యకు, వచ్చి గప్చిప్పుగా తిను అంటాడు. తనని పట్టుకోవాలని ట్రై చేస్తాడు. ఈ తింగరదాన్ని పట్టుకోవడం పెద్ద కష్టం కాదు కదా. విరాట్ ఒక్క ఉదుటిన బెడ్కి అటు అటు సైడ్ వెళ్ళి మంచిగా చెప్తే వినవు కదా అంటూ తనని బెడ్ పైన కుదేస్తాడు. మహి పైకి లేచేలోపే విరాట్ ప్లేట్తో మహి ఎదురుగా కూర్చుంటాడు. విరాట్ ప్లేట్లోని దోశను తుంచి చట్నీలో డిప్ చేసి మహికి పెడతాడు. నేను తినను అని మొహం పక్కకు పెట్టుకుంటుంది. తినవా అయితే అంటాడు విరాట్. మహి విసురుగా అదే కదా చెప్తున్నాను విరాట్ అంటుంది. విరాట్ చప్పున మహి బుగ్గపైన ముద్దు పెట్టి ఆ ముక్క విరాట్ తినేస్తాడు. మహి విరాట్ వంక చూస్తుంది. తను చేసిన పనికి విరాట్ ఇంకో ముక్క తీసి మళ్ళీ అలానే మహి నోటి దగ్గర పెడతాడు. ఎలా కనిపిస్తున్నా నీకు అంటుంది మహి తినకుండా. అయితే ఇది కూడా తినవు అంతేనా అంటాడు విరాట్. మహి అర్థం కాక చూసి తినను అంటుంది పంతం కొద్దీ. విరాట్ సరే అని ఈసారి తన నుదుటిపైన ముద్దు పెట్టి ఈ ముక్క కూడా విరాటే తినేస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు అంటుంది మహి. విరాట్ మహి వంక చూసి నువ్వు నేను పెట్టేది తినను అన్న ప్రతిసారి నీకు ముద్దు పెట్టి ఆ ముక్క నేను తింటా అంటాడు. వాట్ అని నోరు తెరుస్తుంది మహి. ఎస్ అని ఆ ముక్క మహి నోటి దగ్గర పెడతాడు తిను అంటూ. మహికి ఏం చేయాలో అర్థం కాక తటపటాయిస్తూ ఉంటే అయితే ఇది కూడా తినవన్నమాట అని విరాట్ ముందుకు వంగబోతూ ఉంటే వెంటనే మహి విరాట్ చేతిలోని దోశ తినేస్తుంది. ఇలా చెప్తేనే వింటావు నువ్వు అని దోశ మొత్తం తినిపిస్తాడు. మహికి చాలా హ్యాపీగా ఉంటుంది విరాటే తినిపిస్తున్నందుకు. కానీ వెంటనే భయం వచ్చింది హోటల్లోది గుర్తుకొచ్చి. వెంటనే మళ్ళీ డల్ అయిపోయింది. విరాట్ కూడా మొత్తం పెట్టేశాడు. విరాట్ ప్లేట్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. మహిని చూసి ఓ సారీ కట్లు విప్పలేదు కదా అంటూ వచ్చి కట్లు విప్పుతాడు.
సరే పద, టైం అవుతుంది అంటాడు విరాట్ మహి బ్యాగ్లో చేతిలోకి తీసుకుంటూ. ఎక్కడికి అంటుంది మహికి అర్థం కాక. ఇంకెక్కడికి, ఆఫీస్కి అంటాడు. మహి వెంటనే విరాట్ చేతిలోని బ్యాగ్ తీసుకుని, సారీ మిస్టర్ విరాట్, ఈ రోజు నుండి నేను మీ ఆఫీస్కి రావట్లేదు, నేను ఇంకా వర్క్ కూడా చేయను, ట్రస్ట్ పని ఇంకొకరు చూసుకుంటారు అంటుంది. విరాట్కి కోపం వస్తుంది. మహి ఏంటిది, నువ్వేమనుకుంటున్నారు అంటాడు కాస్త గట్టిగా. మహికి కాస్త భయం వేసినా అదంతే, నేను రాను, నాకు హాస్పిటల్లో చాలా పని ఉంది, ఈ పని ఇంకొకరు చూసుకుంటారు, నేను మాత్రం రాను, ఇంకా నాకు సంబంధం లేదు అని అనేసి ఇంకో మాటకి తావివ్వకుండా లేచి బయటకు వెళ్ళిపోతుంది. విరాట్ మహి వెళ్ళు వెళ్ళు, ఎక్కడి దాకా వెళ్తావు వెళ్ళు, తిరిగి నా దగ్గరికి రప్పించకపోతే నా పేరు విరాట్ ఆదిత్యనే కాదు, నీకే అంత ఉంటే నీ మొగుణ్ణి నాకెంత ఉండాలి, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని ఎవరికో కాల్ చేసి మాట్లాడి కట్ చేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.